నమస్తే, welcome to JLTV 7 news. Hyderabad Sanath Nagar లో గల ఈఎస్ఐలో ఏమి జరుగుతుంది? అధికారులు, సిబ్బంది నిర్లక్ష్యం వలన కార్మికులు వారి కుటుంబ సభ్యుల పాలిట యమశాపంగా మారారు. ఓపీలో వందలాది మంది కార్మికులు వారి కుటుంబ సభ్యులు పడిగాపులు కాస్తూ నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉద్యోగుల రాష్ట్ర బీమా పథకంలో రాష్ట్ర కార్మికులకు ఎలాంటి అనారోగ్యానికి గురైనా వారి వారి కుటుంబ సభ్యులకు వైద్య సేవలు అందించే ఈఎస్ఐ హాస్పిటల్లో ఓపీలోనే అనేక విధాలుగా బాధలు ఎదుర్కొంటున్నారు. అందుకు ఆసుపత్రి వర్గాలు వారు పూర్తిగా నిర్లక్ష్యం చేయడం, సిబ్బంది సమయానికి రాకపోవడం, సర్వర్లు డౌన్ అయ్యాయని పలు విధాలుగా బకాయింపులకు పాల్పడుతున్నారు. ఓపీలో గంటల తరబడి వేంచేస్తున్న కార్మికులు వారి కుటుంబ సభ్యులు తీవ్రంగా విరుచుకుపడ్డారు. మంగళవారం నాడు జరిగిన ఈ దృశ్యాలు చూస్తే అర్థమవుతోంది. రోజులు గంటల తరబడి ఈఎస్ఐకి వస్తే సిబ్బంది చుక్కలు చూపిస్తున్నారని కూడా వారు ఆరోపణలు గుప్పించారు. ఇది ప్రభుత్వ ఆసుపత్రి, కూరగాయల మార్కెటా అని అంటున్నారు. ఇంతకీ ఈఎస్ఐలో ఏం జరుగుతుంది? ఎవరు బాధ్యులు? చికిత్స పొందడంలో జాప్యం, నిర్లక్ష్యం జరుగుతుందని కూడా పేషెంట్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈఎస్ఐ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి, సంబంధించిన మంత్రులు, ఉన్నతాధికారులు ప్రత్యేక శ్రద్ధలు తీసుకుని కార్మికులు వారి కుటుంబ సభ్యులను ఆదుకోవాలని, నిర్లక్ష్యం చేస్తున్న అధికారులు, సిబ్బందిపై తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
कुछ भी नहीं है, सर्वर डाउन है, कौन भी नहीं है वहाँ पे।
ఇక్కడ మనిషే లేడు లోపల.
ఇక్కడ మనిషి ఎవరు లేరండి.
ఎవరు లేరు, మనిషి ఎవరు లేరు ఇక్కడ.
వాడికి వచ్చి వచ్చిందంటే పోయినా వాడు.
రాయట్లే రాయట్లే.
సూపరింటెండెంట్ తక్షణమే ఇక్కడికి రావాలి.
డౌన్ డౌన్.
సూపరింటెండెంట్ తక్షణమే ఇక్కడికి రావాలి.
Down down.
సూపరింటెండెంట్ ESIC సిబ్బంది, ఈఎస్ఐసి సిబ్బంది, డౌన్ డౌన్.
Down down.
ఈఎస్ఐసి సిబ్బంది డౌన్ డౌన్. సూపరింటెండెంట్ తక్షణమే ఇక్కడికి రావాలి.
ఏంటి మీ సమస్య ఏంటి చెప్పండి. మీ సమస్య చెప్పండి. నేను ప్రెస్.
ఆదివారం వచ్చిన తర్వాత ఎప్పుడైనా జనాలు ఎక్కువ ఉందంటే ఎప్పుడు డౌన్ డౌన్ వస్తుంది, ఎప్పుడు ఆన్లైన్ ఇట్లా ఎన్నిసార్లు చెప్తారు?
సర్వర్ డౌన్ అని ప్రతిసారి ఇట్లా
ఇట్లా ఒక్కసారి అంటే ఓకే,
ఇది ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు.
ఎప్పుడు హాలిడే తర్వాత ఎప్పుడు ఇలాగే.
సీనియర్ సిటిజన్ లైన్ లో నిలబడితే పేపర్ కూడా సీనియర్ సిటిజన్ లాగా మెల్లగా వస్తాయి బయట.
ఓకే, ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉంటే చెప్పొచ్చు.
నేను ఇప్పటికీ 4 రోజులే రాబట్టి డాక్టర్లు వెళ్ళిపోతున్నారు, వచ్చి పోయేసరికి ఇక్కడ తీసుకొని మళ్ళీ రాస్తారు.
ఓకే. ఇది మనం ఈఎస్ఐలో
మెడిసిన్ అంటే మెడిసిన్ కొన్ని ఇస్తున్నారు, కొన్ని ఇస్తలేరు.
ఓకే, ఇది ఒక వచ్చేసి మనకి ఈఎస్ఐలో జరుగుతున్న జాప్యం.
ఈఎస్ఐలో మందులు రాస్తారు, డిస్పెన్సరీలో పోయినప్పుడు లేదని చెప్తారు. మరి పేషెంట్ కి ట్రీట్మెంట్ ఎట్లయితే?
మీరు ఎంతసేపు అయిందండి వచ్చి మీరు?
3 గంటలు అయింది.
మా ఓకే, ఇప్పటివరకు ఎప్పుడు అడిగినా మరి ఆన్లైన్ ఏమంటున్నారు?
ఆన్లైన్ సర్వర్ డౌన్ అంటున్నారు.
అంటే ఇది మొదటిసారి, ఇంతకు ముందు కూడా అయిందా ఇది?
ప్రతిసారి.
ప్రతిసారి.
తర్వాత వచ్చిన ప్రతి రోజు ఇలాగే ఉంటది.
Okay, thank you.
సోమవారం, మంగళవారం ఇట్లనే ఉంటది.
ఇది ఇక్కడ ఈఎస్ఐలో ఉన్న రోగుల పరిస్థితి అండి. ఇదంతా ఈఎస్ఐ కదండి, ఈఎస్ఐ పరిస్థితి, ఈఎస్ఐ హాస్పిటల్ పరిస్థితి. ఇక్కడ రోగులంతా కూడా కింద కూర్చోవడం జరిగింది. ఇప్పటి వరకు ఒక్కరు కూడా అక్కడ అందరిది వస్తుంది, అందరూ బాధితులే కదా ఇక్కడ.